ఈ గాడిద ప్రతిష్ఠించుకోవాలనేది ఎందుకో తెలుసా? ఈ గాడిద తీర్మానము కలిగి ఉండాలనేది ఎందుకో తెలుసా? ఆయన ఇప్పమన్నాడు గాడిద కట్లు. మత్తయి సువార్తలో చెప్పుకున్న 21 అధ్యాయంలో గాడిద కట్లు విప్పమన్నాడు. ఎందుకు ప్రతిష్ఠించుకోవాలంటే లోక సంబంధమైన కట్లతో ముడివేయబడిన ఈ గాడిదలు ఆయన కొరకు ప్రతిష్ఠించుకొని మందసమును భుజమును ఎత్తుకొనుటకు రావాలి. ఇప్పుడు గాడిదకి ఎక్కడెక్కాడు ఆయన? చెప్పాలి, చెప్పాలి. ఎక్కి కూర్చున్నాడు ఆయన. ఆయన ఎక్కి వస్తా ఉంటుంటే ఈ పాత నిబంధనలో మెస్సయ్య రాక కొరకు పెట్టిన గుర్తులు అక్కడ యెరూషలేములో వాళ్ళందరికీ జ్ఞాపకం వచ్చింది. ఈయనే యూదుల రాజు, ఈయనే రావలసిన మెస్సయ్య, ఈయనే రాజులకు రాజై రక్షణకర్తయై మన మధ్యలోకి వచ్చాడని హోసన్నా అనుచు బిగ్గరగా కేకలు వేస్తూ ఆయన వెంబడి ఆయనను ఘనపరుస్తూ బట్టలు పరిచి నడిచారట. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ మందసము తిరిగి రావాలి. ఆ సన్నిధి ఎందుకు ఎక్కిందో తెలుసా గాడిద మీదకి? ఆ దేవుని సన్నిధి గాడిద మీద ఎందుకు నడిపించబడిందో తెలుసా? ఆ దేవుని మందసము వారి భుజముల మీద ఎందుకు ఎక్కిందో తెలుసా? ఆ మందసము నీవున్న చోటికి, నీవున్న స్థలములోనికి, నీవు నివసించే గుడారములోనికి ఆ సన్నిధి రావాలని ఆశపడతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. దానికి నడిపించే నాయకునికి కూడా అదే ప్రణాళిక ఉండాలి. దావీదు అదే కోరుకున్నాడు. మనం ఉన్న స్థలములోనికి దేవుని మందసం రావాలి, దేవుని సన్నిధి రావాలి. ఆ గాడిద మీద ఆ మందసము నడిపించబడింది ఎందుకో తెలుసా? క్రీస్తు అనబడిన దేహములో నివసించిన ఆ వెలుగే, క్రీస్తు శరీరముగా దాల్చి నడిచిన ఆ శరీరములో నివసించిన ఆ వెలుగే రుధిరము వైపునకు నడిపించబడి సిలువనకు ఎత్తబడి ఈ మందసములోనికి చేర్చబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. వాళ్ళు మోసారు, యేసయ్యను గాడిద మోసింది. ఇప్పుడు మోయాల్సిన పని ఎవరికని చెప్పండి. ఇది లెక్క, మనం మిగిలిపోయాం. వాళ్ళు మోసారు, మందసాన్ని తెచ్చుకున్నారు, గాడిద మోసింది, ఇదిగో బైబిల్లోకి ఎక్కింది. మీ పరిస్థితి నా పరిస్థితి ఏంటి? మట్ల ఆదివారం అని మట్టలు చేత్తో పట్టుకుని ఎగరటం కాదు. ఈ మట్ల ఆదివారం వెనకాల ఏంటి తెలుసా? నీ భుజముల మీదకు ఆయన సన్నిధిని ఎత్తుకోవాలి. దేవుని సన్నిధిని నీ నా భుజముల మీదకి ఎత్తుకోగలిగితే నువ్వు నేను ఆయనకు ఒక గాడిదలాగా మార్చ.